ముందుగా దేవుడి నామానికి వందనాలు. అలాగే మన దైవ సేవకులైనటువంటి పరిశుద్ధ దాస్ గారు, నిశిదాస్ గారికి వందనాలండి. వారి బిడ్డలైనటువంటి కింగ్సన్ బాబు, రోబిన్సన్కి వందనాలు. అలాగే మన సంఘ పెద్దలందరికీ, అలాగే పిల్లలకి హృదయపూర్వక వందనాలండి. ముఖ్యంగా ఏం చెప్పాలంటే మరి చాలా అద్భుతమైన సాక్ష్యం అండి ఇది. నాకు ఒక ఎడమ కన్ను ఇంచుమించు ఒక 10 సంవత్సరాల నుంచి కొంచెం విజన్ తక్కువగా ఉంటుందండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా నేను చెక్ చేయించుకుంటుంటాను విజన్ చెకింగ్, అలాగే స్పెట్స్ వాడతాను. మా చిన్న పాపకు ఒక 3 ఇయర్స్ నుంచి కండ్లు చూపిస్తే కొంచెం విజన్ తక్కువ ఉందని చెప్పారు. పాపకు కూడా ప్రతి సంవత్సరం విజన్ చెకింగ్ చేస్తాను. ఈ మధ్యలో ఒక హాస్పిటల్కి వెళ్ళామండి మా ఫ్యామిలీ పరంగా. వెళ్తే వారు మా పెద్ద పాపకి, మా మిస్సెస్ కూడా విజన్ బాగుందని చెప్పారు. మా చిన్న పాపకైతే కంటిలో ఉన్న గుడ్డు, ఒక గుడ్డు బాగా కోని టైపు పెరుగుతుందండి, చాలా ప్రమాదం, చూపు ఇబ్బందిగా ఉంటుంది రాను రాను. ఇమీడియట్లీ పాపకి కొన్ని చెకప్లు చేయాలి, అప్పుడే మేము చెప్పగలం ఏంటనేది అన్నారు. నాకు వచ్చి మీకు కంటి నరాలు బాగా పూడిపోయాయండి, ఇప్పుడు లేజర్పై ట్రీట్మెంట్ చేయకపోతే ఉన్న చూపు కొద్ది కొద్దిగా మొత్తం చూపు పోయే అవకాశం ఉందన్నారు. మేము డబ్బులు చూసుకుని వస్తామండి అని చెప్పి వచ్చేసాం. వచ్చిన తర్వాత నమ్మకం కుదరక వాళ్ళు రాసిన కళ్ళజోళ్ళు అప్పటికప్పుడే 4000 ఎట్టు కొనేసానండి నేను. అక్కడి నుంచి నాకు ఆందోళన మొదలైందండి. ఏంటి ఇప్పుడు వరకు ఎవరు ఏం చెప్పలేదు, చిన్న పాపకి ఎలా అంటున్నారు, నాకు ఎలా అంటున్నారండి. మళ్ళీ ఇంకొక హాస్పిటల్కి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్ళాను. వారు ఏమన్నారంటే, నాకు ఒక్కడికే తీసుకున్నానండి, పాపను తీసుకెళ్ళలేదు, అంత ఇబ్బంది ఏమీ లేదండి అని చెప్పారండి. అయినా నాకు నమ్మకం కుదరట్లేదండి, తలపోటు వచ్చేస్తుంది, బాధ ఆలోచన అలా పెరిగిపోతుంది. పాప కోసం అయితే ఇంకా భయం వేస్తుందండి. సర్లేని మళ్ళీ ఫ్యామిలీ అంతా కూడా ఇంకొక హాస్పిటల్కి వెళ్ళాం. వారు చూసి చెయ్యాలండి కంపల్సరీ అని చెప్పారు. నాకు లేజర్పై చేయాలన్నారు. మా చిన్న పాపకి అయితే కొన్ని టెస్టులు చేయాలండి, చేసిన తర్వాత చెప్తాం, మార్నింగ్ రావాలి, ఈవినింగ్ అయిపోద్ది మీకు అన్నారు. ఇంకా నైట్ వచ్చేసరికి నాకు నిద్ర పట్టట్లేదండి. ఏంటో ఒక హాస్పిటల్ ఒకలా చెప్తున్నారు, ఇంకొక హాస్పిటల్ ఒకలా చెప్తున్నారు, పాపకి ఎలాగని చెప్పారు. మెయిన్ నాకు పాప కోసం అయితే చాలా భయం వేస్తుందండి. ఇంకా ఆలోచనలో పడ్డాను, తలపోటు వచ్చేస్తుంది నాకు. ఇంట్లో కేకలేస్తున్నాను మా మిస్సెస్ మీద, రోజు రోజు ఏంటి నాకు ఏం అర్థం అవట్లేదు. అప్పటికే ఇంచుమించు ఒక 10,000 రూపాయలు ఖర్చు పెట్టేసానండి నేను మందులు అవి కొనేసి. ఇంకా రేపు కంపల్సరీ వెళ్ళాలి, పాపని స్కూల్ మానిపించేసాను, నేను డ్యూటీ మానాను. మార్నింగే బయలుదేరామండి. వెళ్ళే ముందు ఎందుకైనా మంచిదని మా మిస్సెస్తో నేను పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నేను ప్రేయర్ చేయించుకుని వెళ్తానని చెప్పి వీళ్ళని మా పెద్ద పాపని చిన్న పాపని స్కూల్ దగ్గర అప్పచెప్పి వచ్చామండి. వచ్చి మా చిన్న పాపని తీసుకుని మందిరంలోకి వచ్చేసరికి మన పాస్టర్ గారు, పాస్టర్ గారు కూడా వాళ్ళు మోకాళ్ళపై ఉండి ఉపవాస ప్రార్థన అటండి. నాకు తెలీదు, వాళ్ళు మంచి ప్రార్థనలో ఉన్నారు. మేము రాగానే వారు లెగిసి నిలబడి ఏమైందండి ఏంటని అడిగారు. ఆ పైళ్ళు చూపించి, అయ్యగారు ఎలా అంటున్నారు నాకేం అర్థం అవ్వట్లేదని చెప్తేనే చెప్తేనే ఏడుపు ఆగట్లేదండి. నాకు ఏడుపు వచ్చేస్తుంది, ఒక మాటకి ఏడుపు వస్తుంది ప్రతి అలా చెప్తుంటే. ఈలోగా మా చిన్న పాప కూడా గట్టిగా ఏడిచేసింది. వారిద్దరు కూడా ప్రార్థన చేసి మీకు ఏం కాదండి భయపడొద్దు, రమ్మంటారా రాజుగారు నేను వస్తాను మీకు కూడా హాస్పిటల్కి అన్నారు. వద్దయ్య గారు అంటే, మీరు మరలా తిరిగి వచ్చేటప్పుడు రిపోర్టులతో ఏ ప్రాబ్లం లేదని వస్తారు చూడండి, నా మాట నమ్మండి. ఇదే ఉపవాస ప్రార్థనలో ఉండగా ఒకప్పుడు మీరు పైకి వచ్చారు మందిరంలోకి బిజినెస్ పెడతానని చెప్పి, నేను ఎందుకు చెప్తున్నాను నా మాట వినండి మీరు చెప్పారండి. నేను చెప్పిన మాట మీరు వినకుండా ఆ బిజినెస్లో దిగారు, చాలా లాస్ అయ్యారని చెప్పారండి. నాకు అదే గుర్తుందండి. అయ్యగారు చెప్తున్నారు, అప్పుడు ఆయన మాట వినకుండా వెళ్ళాను, ఇంచుమించు 5 లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టాను, చాలా లాస్ అయ్యాను. ఈసారి పాస్టర్ గారు ఉపవాసంలో ఉండి చెప్పారు కంపల్సరీ మాకు మేలే జరుగుతుందని చెప్పి, సరే అయ్యగారు వెళ్తున్నామని చెప్పి ఆ ఫైల్ పట్టుకుని హాస్పిటల్కి వెళ్ళామండి. మేము వెళ్ళేసరికి 10:15 అయిందండి హాస్పిటల్కి. వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ పాపనే మేడం గారు చూశారు. అదే హాస్పిటల్లో ఆ ముందు రోజు చూసిన రిపోర్ట్లు మేడం గారు చూసి వేరే డాక్టర్ గారు అండి, రెటినా స్పెషలిస్ట్ ఆవిడ, లేదు మళ్ళీ తీయండి ఒకసారి పాపకి రిపోర్ట్లు అన్నారండి. మళ్ళీ ఇంకోసారి తీశారు, ఆవిడకి మళ్ళా నచ్చలేదు, ఇంకొకసారి మళ్ళీ తీయించారండి వేరే వాళ్ళని పిలిచి. వారు ఏమన్నారంటే, ఈవిడ చాలా సెన్సిటివ్గా ఉంటారండి, మీరు ఏమనుకోవద్దు, మేమేమో రాంగ్ తీయలేదు, వచ్చిన రిపోర్ట్లే తీస్తున్నామని చెప్పారండి వాళ్ళు. 3 సార్లు తీయించిన తర్వాత పాపకి ఏ ఇబ్బంది లేదండి, పాపకి కనీసం కంట్లో డ్రాప్స్ కూడా వాడవసరం లేదు, ట్యాబ్లెట్లు కూడా అవసరం లేదు. ఏదైతే విజన్కి కళ్ళజోడు వాడుతున్నారో అదే ఇయర్లీ ఇయర్లీ చెక్ చేసుకుని మీరు విజన్ మారేటప్పుడల్లా గ్లాసెస్ మార్చించుకోండి, పాప ఎదిగే వయసు కాబట్టి విజన్ అప్ డౌన్ అవుతుంది, మీరు ఎటువంటి ఆలోచనలో పెట్టుకోవద్దు అన్నారండి. సరే పాప అలా చూస్తుందండి ఆయనకు. అయితే ముందు రోజు నాకు ఎమ్మటనే అవుతుంది, ప్రాబ్లం లేదు, లేజర్ పే చేసేస్తాం, డబ్బులు తెచ్చుకోండి అని చెప్పారు. పాపనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చెక్ చేయాలని చెప్పారు. కానీ నేను ఇక్కడ పాస్టర్ గారితో ఏం చెప్పానండి, నాకంటే పాప కోసం ఎక్కువ తలబాధ వచ్చేస్తుందండి ఆలోచించని చెప్పారండి. కానీ పాపకి ఏ డ్రాప్స్ కంట్లో లేకుండా సింపుల్గా వారు టెస్టులు చేసి ఏ ప్రాబ్లం లేదని చెప్పారండి. నాకు డ్రాప్స్ చేశారండి కంట్లో, నరాలు ఎక్స్పెండ్ అవ్వడానికి చూశారండి. చూసిన తర్వాత ఎలా కాదండి మళ్ళీ మీకు స్కానింగ్ తీయాలని చెప్పి ఒక స్కానింగ్ తీశారండి. ఆ స్కానింగ్ రిపోర్ట్లు కూడా మీ దగ్గర తీసుకొచ్చానండి నేను. ఇది 4500 అండి స్కానింగ్కి. 60 యాంగిల్లో పూర్తిగా స్కానింగ్ చేసిన తర్వాత వారు నిర్ధారణ చేసి నాకు చెప్పారండి, మీ కంట్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదండి, మీరు కూడా సేమ్ యాజ్ టు యాజ్ ఎప్పుడు వాడుకున్నట్టు విజన్కి స్పెట్స్ వాడుకోండి, నార్మల్గా ఉండండి, లేనిపోని ఇబ్బందులు ఏమీ లేవండి మీకు, పాపకి మీకు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేదు. మీకు ఇబ్బంది అయితే ప్రతి 1 ఇయర్కి ఒకసారి వచ్చి విజన్ చెక్ చేయించుకోండి, ఇక్కడ మేము భరోసా ఇస్తున్నాం, ఏం బెంగ పెట్టుకోవద్దని చెప్పారండి. ఎమ్మటనే మా పాప నా ఇంకు చూసి, డాడీ నిన్న ఇదే హాస్పిటల్లో కంపల్సరీ ప్రాబ్లం ఉంది, నీకు లేజర్పై ట్రీట్మెంట్ చేయాలన్నారు, నాకైతే చాలా టెస్టులు చేయాలని చెప్పారు. చూసావా పాస్టర్ గారు చెప్పారు నీకు అక్కడ ప్రార్థనలో, అందుకే నిన్ను చర్చి మానొద్దని చెప్తున్నాను నేను. ప్రతి వారం నా కోసమైనా రా డాడీ కంపల్సరీ, చూడు దేవుడు ఎలా మార్చాడు అనగానే నాకు చాలా ఆనందం వేసుకొచ్చిందండి. మేము 10:15కి వెళ్ళిన వాళ్ళు ఇంచుమించు 3 అయిపోయిందండి అక్కడ హాస్పిటల్లో. వచ్చి రాగానే మళ్ళీ మందిరం పైకి వచ్చామండి. మందిరం పైకి రాగానే వారు మళ్ళీ అదే ప్రార్థనలో ఉన్నారండి. మేము వెళ్ళేటప్పటికి ఎలా ఉన్నారు అలా ఉన్నారు. అయ్యగారు ఎలాగన్నారండి అనగానే వారు చెప్పాం కదండి రాజుగారు, మేము మీరు వెళ్ళేటప్పుడే మీకు నయమైందని మేము నమ్మాం, మీకోసం ప్రత్యేకించి ప్రార్థన చేసాం, దేవుడు మిమ్మల్ని వదిలిపెట్టడండి. ఒక్కసారి మీరు మందిరానికి వచ్చి ప్రార్థన చేయండి అంటేనే మీకు ఎంత మేలు జరిగింది. మరి ప్రతి వారం మీరు మందిరానికి వస్తే మీకు మీ పిల్లలకి ఎంత బాగుంటుందండి. ఇక నుంచైనా మందిరంకి రాకడం మానకండి అని చెప్పి వారు చెప్పారండి. మరి నాకు నిజంగా ఎంతో మెంటల్గా టార్చర్ అయిపోయిందండి. నాకు ఆలోచించి ఆలోచించి నాకు మనోవేదన అండి. అంటే మనకి ఏదైనా కంప్లైంట్ ఉందని డైరెక్ట్గా డాక్టర్లు చెప్తే నేనే కదండి ఎవరికైనా కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుందండి. అంటే మందులు వేసుకుంటున్నా కానీ రోగం తగ్గదు. అలాగే మనకంటే ముందు మన పిల్లలకి కంప్లైంట్ ఉందని చెప్తే ఏ తల్లిదండ్రులకైనా కానీ కుంగిపోతారండి. అటువంటి ప్రాబ్లమ్స్ మరి నేను ఏదైతే నా కోసం కంటే నా పిల్లల కోసం ఎక్కువ ఆలోచిస్తున్నా అని చెప్పానో, వారు మరి పాపకు కనీసం ఐ డ్రాప్స్ కూడా ఏ అవసరం లేకుండా, అవసరం లేదండి, శుభ్రంగా పాపకు బాగుంది, ఎదిగే వయసు, విజన్ ఏ ప్రాబ్లం లేదని చెప్పి, అలాగే మరి నాకు కూడా ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పినందుకు చాలా ఆనందం అండి. మరి అనుకుండే దానికంటే అక్కడ అన్నీ కూడా డైవర్ట్ అయిపోయాయండి. అదంతా కూడా దేవుడి చిత్తమండి. ఎందుకంటే వారు చెప్పినవి కూడా ఏమీ అంత రివర్స్ అయిపోయిందండి రిపోర్ట్లు. అంటే మనకి స్కానింగ్ రిపోర్ట్లోనే మారిపోయి అంటే దేవుడి శక్తి చాలా అద్భుతమని నేను ఇప్పుడు వరకు నేను మ్యాక్సిమం ఒక 20 సంవత్సరాలు అయిందండి నేను బాప్తిసం పొంది. ఎప్పుడు కూడా నేను పూర్తిగా బైబుల్ ఎప్పుడు చదవను, ఏ వాక్యం సరిగా చర్చి కూడా ఏదో వచ్చానంటే వస్తానన్నట్టు వస్తానండి. మరి ఇక్కడికి వచ్చిన తర్వాత నా పిల్లలు ప్రతి సండే వస్తుంటారు. అలాగే నా భార్య కూడా ప్రతి వారం నన్ను అడుగుతుందండి, రా ఎందుకు అలా పడుకుంటా వచ్చి చర్చికి రావచ్చు కదని. నేను చాలా నెగ్లిజెన్స్ చేశాను. అంటే దేవుడు నన్ను నీకు ఇంకా కాలం దగ్గర పడ్డది, మేలుకోకపోతే నీకు తప్పదనే ఒక గుర్తింపు నాకు గుర్తు చేశారండి. ఆ గుర్తు మరి నేను ఇక్కడి నుంచి అయినా నేను కనీసం ఇంకెప్పుడు ఏ సండే కూడా చర్చికి మానని నేను మీ అందరి ముందు చెప్తున్నానండి. కంపల్సరీ ప్రతి వారం వస్తానండి. ఈ ఒక్క చిన్న సాక్ష్యం చెప్పడానికి నాకు అవకాశం ఇచ్చినట్టు మీ అందరికీ అలాగే మన దైవ సేవకులకి హృదయపూర్వక వందనాలండి.
నమ్మలేకపోతున్నావా? దేవుడు అద్భుతాలు చేస్తాడు, అప్పటికప్పుడు అద్భుతాలు చేస్తాడు. దేవుడు ఆశ్చర్యకరుడు, దేవుడు అద్భుతకరుడు. హల్లెలూయా. ముందు రోజు ఆపరేషన్కి సిద్ధపడుతున్నారు, కానీ మరుసటి రోజు రిపోర్ట్లన్నీ దేవుడు తారుమారు చేసేసాడు. నేను నమ్మిన దేవుడు గొప్ప దేవుడు. వారి పట్ల చేసిన అద్భుతం మామూలు అద్భుతం కాదండి, మామూలు అద్భుతం కాదండి, మామూలు అద్భుతం కాదైనా. అందుకే యేసు స్వస్థపరచును.
యేసు స్వస్థపరుచును, యేసు రక్షించును. వారిని స్వస్థపరిచి రక్షణలోకి నడిపించాడు. చేతులు పైకెత్తి బిగ్గర గట్టిగా చెప్దాం. వారి సంఘమంతటి ఎదుట ఒప్పుకున్నారు, ఎక్కడి నుండి నేను దేవుని మందిరము మానను. అందరూ చప్పట్లు కొడదామా? ఆ కుటుంబాన్ని బట్టి అందరూ చప్పట్లు కొడదామా? అందుకే ఆపత్కాలములో మనము మందిరానికి వెళ్ళి దైవజనుల చేత ప్రార్థన చేయించుకున్నప్పుడు ఏవండి, కీళ్ళన్నీ కూడా దేవుడు మేలుకరంగా మార్చేస్తాడు. కీళ్ళన్నీ కూడా దేవుడు మేలుకరంగా మార్చేస్తాడు. కనుక అందరూ కూడా మీ చేతులు చాచండి. ఆ కుటుంబాన్ని రక్షించి, వేదన నుంచి విడిపించి, సంతోషాన్ని ఇచ్చి, నేడు వారిని దేవుని మందిరంలో నాటినందుకు వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం. దైవ సేవకురాలు ప్రార్థిస్తుండగా మనందరం కూడా చేతులు చాచి ఆ కుటుంబాన్ని దేవుడు వారికి ఇచ్చిన ఉద్యోగాలలో, చదువుల్లో, వారి యొక్క భవిష్యత్ అంతట్లో దేవుడు ఇంకను తోడై ఉండి ఇంకను వర్ధలింపు చేసినట్లు ప్రార్థన చేద్దాం.
యేసయ్యా ప్రభా, అవును తండ్రి, సజీవమైన సాక్ష్యం, స్పాట్ మెరాకిల్ నువ్వు జరిగించావు ప్రభా. అయ్యా నీ బిడ్డలు ఏడ్చుకుంటూ వచ్చారయ్యా. అయ్యా ఈ రిపోర్ట్స్లో అన్నీ నెగిటివ్గా ఉంది, ఆపరేషన్కి సిద్ధపడమంటున్నారు డాక్టర్స్ అని వేదనతో అయ్యా తండ్రి రాజుగారు కుమార్తె ఇద్దరు కన్నీర్లు విడిచారయ్యా నీ సన్నిధిలో. అయ్యా నీ దాసులు ఒకే మాట అన్నారు ప్రభా, విశ్వాసముతో ప్రభా నీవు చెప్పిన మాటను పలికారు ప్రభా. ఖచ్చితంగా దేవుడు మీకు నార్మల్ రిపోర్ట్స్ ఇస్తాడండి అని వెళ్ళమన్నప్పుడు తండ్రి అయ్యా తిరిగి సంతోషంతో వచ్చారయ్యా. అయ్యా తండ్రి అయ్యా కన్నీళ్ళు కార్చుకుంటూ సాక్ష్యం ఇచ్చారు ప్రభా. దేవుడు మా జీవితంలో అద్భుతం చేశాడండి అని ప్రభా నీ బిడ్డలు సాక్ష్యం ఇచ్చారు ప్రభా. ఎంత గొప్ప అద్భుతము ప్రభా. అయ్యా సేవకుని మాటను రూఢీపరిచే దేవుడు ప్రభా. అయ్యా నీ సేవకుని మాటను రూఢీపరిచే దేవుడు ప్రభా.
అవును తండ్రి, అవును, ఎస్ లార్డ్,
అయ్యా ఈ కుటుంబంలో అద్భుతం చేసిన దేవుడు ప్రభా. అయ్యా తండ్రి రాజు గారు మీరు స్థిరపరచండి ప్రభా.
అవును తండ్రి,
అయ్యా దుష్టుడు ప్రభా తాకుకున్నట్లు మీ రక్తం ప్రోక్షింపచేయండి ప్రభా.
ఆమేన్,
అయ్యా కుటుంబం చుట్టూరు మీ భద్రత దయచేయండి. అయ్యా బిడ్డలకి మంచి చదువు దయచేయండి ప్రభా.
ఆమేన్,
అయ్యా ఉద్యోగంలో ప్రభా మీరు తోడుగా ఉండమని, అయ్యా నీ సన్నిధిలో ఒలీవ చెట్ల వలె నాటమని యేసు పరిశుద్ధ నామములో అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి, ఆమెన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. చేతులు పైకితే సమస్త మహిమ ఘనత యేసయ్యకి చెల్లిద్దామా? చేతులు పైకి బిగ్గరగా అందరూ కూడా గట్టిగా సకల మహిమ ఘనత యేసయ్యకే చెల్లును గాక, సకల మహిమ ఘనత యేసయ్యకే చెల్లును గాక, సకల మహిమ ఘనత యేసయ్యకే చెల్లును గాక, సకల మహిమ ఘనత యేసయ్యకే చెల్లును గాక. ఈ సమయంలో కుమారి గారిని అడుగుదాం, అమ్మ సంతోషమా మీ భర్త గారు అటు రీతిగా సాక్ష్యం చెప్పటం, దేవుని మందిరంలో వారు వర్ధిల్లటం? వారికి ఒక మైక్ ఇవ్వండి.
దేవుని నామానికి వందనాలండి. దైవజనులకి దైవజనురాలకి నా వందనాలండి.
అయితే మా వారికి మా పాపకు కూడా కళ్ళు గురించి అలా చెప్పినప్పుడు నేను చాలా ఏడ్చానండి. ఏంటి ప్రభు ఇలా అంటారు, కంటి చూపు లేకపోతే మేము ఎలా బ్రతకగలం తండ్రి అని నేను చాలా దుఃఖపడ్డానండి. నేను దైవజనులతో కూడా పంచుకున్నాను. ఏం భయపడకండి అమ్మా, ఏమవ్వదు, రాజుగారికి కానీ పాపకు కానీ ఏమవ్వదు, మీరు ధైర్యంగా ఉండండి అని ధైర్యపరిచి ప్రార్థించి పంపించారండి.
సకల మహిమ ఘనత యేసుకే చెల్లును గాక. కుమారి గారు, మీకు సంతోషం అమ్మా మీ భర్త గారితో కుటుంబంగా, ఎందుకంటే కుటుంబంగా దేవుని సన్నిధికి వెళ్ళుట యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించేదము. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మిమ్మల్ని ఇంకును బలపరిచి ముందుకు నడిపించును గాక. మీ అందరికీ వందనాలమ్మా. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. మంచిదండి, కూర్చోండి.